ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ సందర్భంగా ఐఏఎస్ ఆస్పిరెంట్స్కి ఒక గైడెన్స్ ప్రోగ్రామ్, ఒక ఓరియంటేషన్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ప్రత్యేకంగా సిరీస్ ఆఫ్ క్లాసెస్ చేస్తున్నాను. నేను తెలుగు లిటరేచర్కి చేస్తున్నాను, అలాగే జనరల్ స్టడీస్ కూడా చేస్తున్నాను. How to prepare, how to select books or material, even how to select coaching center, అసలు ఎంత ఖర్చు అవుతుంది, ఏ విధంగా ప్రిపరేషన్ చేయాలి, ప్రిపరేషన్లో ఉండే గైడెన్స్ ఏంటి, గైడ్లైన్స్ ఏంటి, ఇట్లాంటి వాటన్నిటిని డిస్కస్ చేయడం. ఖచ్చితంగా భారత జాతీయ జెండాను చూసినప్పుడు మనకు కలిగే గర్వం, భరతమాతను తలుచుకుంటే మనకు కలిగే ఒక ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం, వీటన్నింటినీ పురస్కరించుకొని ఎవరైనా ఒక స్టూడెంట్ ఎక్కడికి కోచింగ్కి వెళ్ళలేని పరిస్థితి కానీ, కొత్తగా ఈ ఫీల్డ్లోకి వస్తున్నప్పుడు కానీ, అసలు ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే ఒక కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు కానీ, ఇదిగో ఇలా ప్రిపేర్ అయితే బాగుంటుంది అని ఒక సిరీస్ ఆఫ్ ఓరియంటేషన్ క్లాసెస్ ఇవ్వాలి అనేది వీటి యొక్క ఉద్దేశం. కొన్నింట్లో పదిహేను నిమిషాలు ఉంటాయి, కొన్నిట్లో వన్ అవర్ ఉండవచ్చు, depending on the situation. Essay writing ఎలా రాయాలి, ఎస్సేని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, జనరల్ స్టడీస్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, మెటీరియల్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇట్లాంటి బుక్స్. ఉదాహరణకి ఇది లక్ష్మీకాంత్ పాలిటీ బుక్, ఇలాంటి పుస్తకాలని ఏ విధంగా చదవాలి, లక్ష్మీకాంత్ కావచ్చు, రమేష్ సింగ్ కావచ్చు, ఇలా. అదేవిధంగా ఇట్లాంటి ప్లానర్, ఈ గురుకులం ప్రత్యేకంగా ప్లానర్ని ఇస్తుంది తమ స్టూడెంట్స్కి. అందుకని ఇలాంటి ప్లానర్స్ని ఎలా మనం వినియోగించుకోవాలి, టైం మేనేజ్మెంట్ ఎలాగా, మెమరీ ఇంప్రూవ్మెంట్ ఎలాగా, ఇవన్నీ ఒక సిరీస్ ఆఫ్ క్లాసెస్. అయితే పరిమితి ఏదైనా ఉంది అంటే టైం. అందుకని ప్రతి దాంట్లోనూ కూడా లెబోరియస్గా, లాంగ్ లాంగ్ సెషన్స్గా కాకుండా క్రిస్ప్గా మీకు అందించే ప్రయత్నం చేయడం. ఇవాళ ఆ సిరీస్లో భాగంగా మనం జనరల్ ఎస్సేలోకి వెళదాం.